Ctv colors of life విశ్వవ్యాప్త వీక్షకులందరికీ నమ్మకాలు నిజాలు కార్యక్రమానికి welcome. ఈ కార్యక్రమంలో మనము పారానార్మల్ యాక్టివిస్ట్ అండ్ సైకోథెరపిస్ట్ అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandraja vadapalli గారిని అడిగి కొన్ని రకాలైనటువంటి special topics like paranormal forces, natural forces, meditation, cosmic powers ఇలా ఎన్నో రకాలైనటువంటి అంశాలను మనం తెలుసుకుంటూ ఉన్న ఈ క్రమంలో ఇవాళ ఇంకొక సరికొత్త అంశం గురించి తెలుసుకోబోతున్నాం. ఇక ఇదేంటో తెలుసుకోవాలంటే ముందుగా మీరు వీడియోని చూస్తూ లైక్ చేయవలసిందిగా ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నారు. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
మన ఈ జర్నీలో ఎన్నో రకాలైనటువంటి కొత్త కొత్త పదాలు, అలాగే కొత్త కొత్త సబ్జెక్ట్స్
అవును,
ఎన్నో మేము మీ నుంచి తెలుసుకుంటూ ఉన్నాము. అయితే క్లేయిర్ వాయింట్ అంటే ఏంటి?
క్లేయిర్ వాయింట్.
క్లేయిర్ వాయింట్ ఇది ఒక కొత్త, నిన్న మనం ఈ టాపిక్స్ గురించి డిస్కస్ చేస్తూ ఉన్నాం కదా, సో ఇది ఒక కొత్త వర్డ్ లాగా అనిపించింది.
అవును
దీని గురించి ఒక వీడియో చేస్తే బాగుంటుంది మన ప్రేక్షకుల కోసం అన్నారు మీరు.
అవును, తప్పకుండా అమ్మా.
ఒకసారి చెప్పండి వివరం.
మన ఛానల్ కార్యక్రమాలని ఎంతగానో ప్రోత్సహించి చూస్తూ మీ అమూల్యమైన సమయాన్ని కేటాయిస్తూ మీ అమూల్యమైన సపోర్ట్ని మన ఛానల్కి అందిస్తూ ఉన్నటువంటి ప్రేక్షక దేవుళ్లకు, అభిమానులకు, వీక్షకులకు అందరికీ కూడా పేరు పేరున సాదర స్వాగతం పలుకుతోంది నమ్మకాలు నిజాలు వేదిక. ఇందులో చెప్పే ఏ అంశము కూడా మూఢనమ్మకాలను, అంధవిశ్వాసాలను ప్రోత్సహించడానికి మాత్రం కాదని మనవి. క్లెయిర్ వాయింట్స్ అంటే ఏంటి? క్లెయిర్ వాయింట్ అంటే ఎవరు? క్లెయిర్ వాయింట్స్ అంటే దివ్య దృష్టి అండి.
ఓకే.
దివ్య దృష్టి. క్లెయిర్ వాయింట్ అంటే దివ్య దృష్టి కలిగిన వారు అని అర్థం. క్లెయిర్ వాయింట్స్ అంటే అది ఎంత సాధన చేస్తే ఆ శక్తి లభిస్తుంది, ఎంత సాధన చేస్తే ఆ శక్తి లభిస్తుంది, ఎంత సాధన చేస్తే మనము దానికి దరిదాపుల్లోకైనా చేరుకోగలమా లేదా. ఎందుకు అనంటే చర్మచక్షువులు అంటారండి ఈ కళ్ళని. చర్మ చక్షువులు అంటే మామూలుగా శరీరం మీద ఉండేటటువంటి చర్మంతో కూడినటువంటి కళ్ళు. అంతశ్చక్షువులు అంటారు లోపల ఉన్నటువంటి దృష్టిని, అంటే ఆత్మ యొక్క దృష్టిని జాగృతం చేసుకున్న వాళ్ళు అంతశ్చక్షువులు. తర్వాత జ్ఞాననేత్రాలు అని వీటిని అంటారు. త్రికుటి, భ్రుకుటి. భ్రుకుటి అంటే రెండు కనుబొమ్మల మధ్య ఉన్నటువంటి ఇక్కడ ఉన్న జ్ఞాననేత్రాన్ని త్రికుటి అంటారు. ఈ స్థానాన్ని త్రికుటి అంటారు. అందుకే కుంకుమ పొట్టు ఇక్కడ పెట్టుకుంటారు. అలాగే ఇది భ్రుకుటి, ఇది భ్రుకుటి, ఇది త్రికుటి. సారీ, ఇది భ్రుకుటి, భ్రుకుటి, భ్రూ మధ్యము,
ఓకే.
ఈ రెండు కనుబొమ్మల మధ్య ఉన్నటువంటి ఈ స్థానము భ్రుకుటి, ఇది త్రికుటి. ఇక్కడ మనం మన హైందవ సాంప్రదాయంలో కుంకుమ ధరిస్తాం కదా, దాన్ని యాక్టివేట్ చేయడానికి. ఇలాగే ఇక్కడ కూడా కుంకుమ ధరిస్తాం. ఇలా ఒత్తటం వల్ల ఈ ఆజ్ఞాచక్రం అనేది యాక్టివేట్ అవుతుంది. అంతశ్చక్షువులు, జ్ఞానచక్షువులు అనేది ఎప్పుడైతే ఓపెన్ అవుతాయో ఒక సాధకులకు, ఒక ప్రాక్టీషనర్స్కి, వాళ్ళప్పుడు క్లేయిర్ వాయింట్స్ అవుతారు. ఈ క్లేయిర్ వాయింట్ అనేవాళ్ళు, ఈ దివ్య దృష్టి కలిగిన వాళ్ళకి వచ్చేటటువంటి సూపర్ పవర్ ఏంటంటే, వాళ్ళు ఇక్కడే కూర్చొని ఎక్కడో అమెరికాలో ఉన్న మన స్నేహితుల ఇంట్లో ఏం జరుగుతుందో చెప్పగలరు. అట్లాగే మన తాలూకా బంధువులు కానీ, మన తాలూకా శిష్యులు కానీ ఎవరైనా అక్కడైనా ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారో చెప్పేయగలరు.
ఓకే.
ఇక్కడ కళ్ళు మూసుకున్నారంటే వాళ్ళ కళ్ళ ముందు అద్భుత ప్రపంచం ఆవిష్కారం అయిపోతుంది. ఆ ఆవిష్కారం అయిపోయి అందులో పాత సినిమాలలో మనకు మాయాదర్పణంలో సీన్ కనిపించినట్టు చక్కగా క్లియర్గా క్రిస్టల్ క్లారిటీతో పిక్చర్ కనిపిస్తుంది. వాళ్ళు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు. ఈ విషయాన్ని క్లేయిర్ వాయింట్స్ అంటారండి. ఈ విద్యని సాధించుకోవడం అంత సులభం కాదు. ఒకవేళ యోగ సాధనలో గత జన్మలో సాధన, ఈ జన్మలో సాధన కలిసి అది మనకి ప్రాప్తించినట్లయితే గనక వాళ్ళకి ఉన్న లిమిటేషన్స్ ఇంకెవరికీ ఉండవు. ఎందుకంటే అది స్వార్థానికి ఏ విద్య ఉపయోగించకూడదు. ఈ అపూర్వ విద్యల్లో ఉన్నటువంటి మెలిక అదే, సొంత స్వార్థానికి స్వప్రయోజనాలకి ఎంత మాత్రమూ వినియోగించకూడదు.
అంతే,
అలా అయితే చిన్న చిన్న సాధన చేయగానే కొన్ని శక్తులు మన కైవసం కాగానే గబగబా క్వశ్చన్ పేపర్ తీసేసుకోవడం, పక్కింటి వాళ్ళ తాలూకా ATM pin number తీసేసుకోవటం, ఇలాంటివన్నీ అయిపోవా?
చాలా అయిపోతాయి
అందువల్ల ఇది క్రైమ్లో కొత్త కోణం అనమాట.
అన్నమాట.
అందువల్ల స్వార్థం అంటే సొంత ప్రయోజనం అనేది లాస్ట్ అట్టడుగు, చెప్పరు అసలు, అది కుదరదు, ఆ విద్యను ఉపయోగించడానికి కుదరదు. అటువంటి అద్భుతమైనటువంటి భారతీయ యోగశాస్త్ర మర్మాలలో దివ్య దృష్టి అనేది ఒకటి. పూర్వం సినిమాల్లో మనం చూస్తే నారదుడు ఎక్కడో కూర్చొని అక్కడెక్కడో ఎవరో రాక్షసుడు ఏదో అనేసరికి కృష్ణ ఇది విన్నావా అని అంటాడు. అంటే ఎక్కడ మనకు తెలిసిందే అని అనుకుంటాం మనం.
అవును,
తెలియని వాళ్ళు వెకిలిగా నవ్వుకుంటారు, కానీ దాని వెనుక ఉన్నది ఇంత పెద్ద విషయం ఉందన్నమాట, రహస్యం ఇది.
రహస్యం ఇది.
దివ్య దృష్టిలు వాళ్ళందరూ కూడాను యోగులు, యోగీశ్వరేశ్వరుడు శ్రీకృష్ణ భగవానుడు.
అవును.
అందువలన ఏంటంటే నా కృష్ణుడు అని అనుకోవడంలో తప్పులేదు, కానీ అన్నీ నాకే తెలుసు అంటేనే తప్పు, ప్రాబ్లం. మా గురువుగారు ఉన్నారు, గ్రాండ్ మాస్టర్ గారు, ఆయన ఏమంటారు, ఏం చెప్పేవారు అని అంటే, హీలింగ్ చేసేవాళ్ళం కదా మేము, సెల్ఫ్ హీలింగ్ నేర్పమన్నారు ఒకసారి మా టీంలో. సెల్ఫ్ హీలింగ్ నేర్పమంటే self healing that was last course ఇప్పుడప్పుడే వద్దు, మొత్తం అంతా అవ్వండి, మీరు అప్రెంటిస్ అవ్వండి, ఆ తర్వాత హీలర్స్గా పేరు తెచ్చుకోండి, హీలర్స్గా సర్వీస్ చేయండి, వీలున్నన్ని ఎక్కువ రోగాలు నయం చేయండి, వీలున్నంత మందికి సాయం చేయండి, వీలున్నంత మంది వ్యాధి బాధల నుంచి, రోగాల నుంచి, భయాల నుంచి విముక్తులను చేయండి. అప్పుడు మీకు సెల్ఫ్ హీలింగ్ ఎలాగా అనేది అప్పుడు ఆలోచిద్దామన్నారు. సెల్ఫ్ హీలింగ్ రాదు, అంటే వస్తుంది కానీ మనకు మనం చేసుకోలేము, అది ఫలించే అవకాశాలు చాలా తక్కువ అనమాట. ఇతరులకు చేయడం, అందుకే నాకు కూడాను ఎవరికి ఎదుటి వాళ్ళకి బాగు చేయడం బాగా వచ్చు, నా వరకు నాకు రాదు.
అంటే ఇప్పుడు మీరు చెప్పినవి ఇవన్నీ ఏమున్నాయో ఈ సబ్జెక్ట్స్ వెనకాల ఉన్న కామన్ పాయింట్ ఏంటంటే సెల్ఫ్కి మన యొక్క ఉపయోగాలకి అవి యూజ్ చేయకూడదు.
అంటే సెల్ఫిష్ నేచర్కి అవి చుక్కెదురు.
అది
అంటే పరోపకారార్థమిదం శరీరం అంటే ఇదే అర్థం. కనుక ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ మీకు తెలిసే విధంగా మరొక విషయం, కొత్త విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.
బాగుందమ్మా ఈ పాయింట్. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ సెల్ఫిష్ నేచర్తోనే ఉంటున్నారు, నేను నాది అనేది.
అది లేకుండా మనుషులు లేరు.
కానీ వీటికి సంబంధించిన ఇప్పుడు మీరు ఏవైతే మాకు అన్నీ చెప్తున్నారో దాని వెనకాల సెల్ఫ్లెస్గా ఉండాలి అనేది బాగుంది.
అంటే సెల్ఫిష్ నేచర్ ఉన్న వాళ్ళకి ఇవి రావు,
సెల్ఫిష్ నేచర్ అనేది ఉండకూడదు, రావు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే అసలు వాటికి ఈ నేచర్ ఉన్న వాళ్ళకి ఇవి వాళ్ళ జోలికి కూడా రావు అనుకుంటా,
గురు అనుగ్రహమే రాదు.
రాదు. బాగుందమ్మా, చాలా చక్కటి పాయింట్స్ని మాకు తెలియజేశారు. Thank you so much. ఇక ఈ వీడియోలో చెప్పబడిన అంశాలు, మీరు తెలుసుకున్న అంశాలు కూడా ఒక మంచి మెసేజ్ని అండ్ అవేర్నెస్ని మీకు అందరికీ తెచ్చిపెడతాయని నమ్ముతూ మరొక నమ్మకాలు నిజాలు కార్యక్రమంలో మళ్ళీ కలుస్తాం. నమస్తే.
నమస్కారం అండి.